మధుమేహం అంటే డయాబెటీస్. మధుమేహం చక్కెర వ్యాధిగా పిలుస్తారు, లేదా డయాబెటీస్ వ్యాధికి కారణం ఇంతవరకు కూడా ఖచ్చితంగా తెలియదు ఎవరికి కూడా. కొత్త కొత్త సిద్ధాంతాలు ఎన్నో ముందు ముందుకు వస్తున్నాయి. దీనికి వయసుతో నిమిత్తం లేదు. సామాన్యంగా వంశపారంపర్యంగా వస్తుంది ఇది. యాభై సంవత్సరాలు పైబడినటువంటి వారిలో ఎనభై శాతం ఈ వ్యాధి కనిపిస్తుంది. మిగతా ఇరవై నుంచి ముప్పై శాతం సంవత్సరాల్లో వాళ్ళకి ఈ యొక్క వ్యాధి కనిపిస్తుంది. స్థూలకాయల్లో ఇది ఎక్కువగా ఉంటుంది. ప్యాంక్రియాస్లో బీటా కణాలైనటువంటి ఐలెట్స్ ఆఫ్ లాంగర్ హన్స్ కణాలు ఇన్సులిన్ అను దాన్ని విడుదల చేస్తాయి. ఇన్సులిన్ ఉత్పత్తి లేకపోతే మధుమేహ వ్యాధి వస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు మనం తీసుకునేటువంటి ఆహారంలో పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు మొదలగునవి గ్లూకోజ్గా మారి రక్తంలోకి చేరి శక్తినిస్తాయి. కొంత గ్లూకోజ్ కాలేయం నందు గ్లైకోజన్ రూపంలో, శరీరం యొక్క వేరువేరు భాగాల్లో కొవ్వు రూపంలో, కండరాల్లో మాంసకృతుల రూపంలో నిల్వ చేయబడుతుంది. ఈ రసాయనిక చర్య అంతా ప్యాంక్రియాస్ విడుదల చేసేటువంటి ఇన్సులిన్ వలన జరుగుతుంది. మధుమేహ రోగుల్లో రసాయనిక చర్య జరగకపోవటము లేక ప్యాంక్రియాస్ ఇన్సులిన్ను విడుదల చేయకపోవటము జరుగుతుంది. దీని మూలంగా రక్తంలో గ్లూకోజ్ ఎక్కువ మోతాదులో చేరుతుంది. రక్తంలో గ్లూకోజ్ ఉండే స్థితినే మధుమేహం అని అంటారన్నమాట. మాటి మాటికి అనేకసార్లు మూత్రం రావటం, విపరీతమైన ఆకలి, విపరీతమైనటువంటి దాహం, తొందరగా అలసిపోవటం, కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి, అరికాళ్ళ తిమ్మిర్లు, మంటలు, పాదములందు స్పర్శ జ్ఞానము తక్కువ, కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి, అరికాళ్ళ తిమ్మిర్లు, మంటలు, పాదములందు స్పర్శ జ్ఞానం తక్కువ, తలనొప్పి, దృష్టిలోపాలు, కొందరిలో వాంతి కూడా ఉంటుందన్నమాట. కొంతమందికి గాయాలైన ఎడల త్వరగా మానకపోవటం మొదలగునవి ఈ యొక్క వ్యాధి లక్షణాలుగా మనం గుర్తించాలి. ముప్పై ఐదు నుండి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి వారు కూడా బ్లడ్ షుగర్, యూరిక్ షుగరు పరీక్షలు.